నెక్స్ట్ జత సంజయ్ హేమంత్ గారు, చీరాల మండలం బాపట్ల. నెక్స్ట్ జత సంజయ్ హేమంత్ గారు, చీరాల మండలం బాపట్ల. రెడీగా ఉండాలండి, మీ జత రెడీగా ఉండాలి.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానం రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత రావాలండి. టెంట్ కిందకు వచ్చి ఆ చివరి టెంట్ చివరిని ఆయుష్మెంట్ తీయాలండి. గిత్తలు టెంట్ దగ్గరకు వచ్చి నిల్చోవాలి. కొంచెం దూరంగా ఉండండి, సహకరించాలి.
నెక్స్ట్ బండి సంజయ్ హేమంత్ గారు, చీరాల మండలం బాపట్ల జిల్లా రెడీగా ఉండాలా.
అరే ఈ మధ్యలో ఇల్లు ఒకదానికి వెళ్తూ మారేదిరా.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుంజి హేమంత్ గారు, చీరాల వారి జత రావాలి. ఆ తదుపరి వెంటనే ఏడవ జతగా పాలపర్తి మోకయ్య గారు, పందిళ్లపల్లి, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉన్నారు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగు సెకండ్లు. మరి రెండో జత కాడికి ఎంత ఎన్ని సెకండ్లో ఉంది మరి ఇది?
ఆహా, దూరంగా ఉండాలి.
నెక్స్ట్ రెడీగా ఉండాలి సంజయ్ హేమంత్ గారు, చీరాల మండలం బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అంటే రెండో జత కాడికి నయం, రెండో జత కాడికి ఇప్పుడు రెండో సెకండ్లో
నారాయణ రెడ్డి గారు అటు చివరిన కొంచెం వెనక్కి సర్కాలండి.
ఆఖరికి అయిపోయేసరికి ఎట్టుంటుందో మరి,
సైడ్.
ఆఖరికి అయిపోయేసరికి ఎట్టుంటుందో. ఇప్పుడైతే ఫస్ట్ వచ్చిన జత కాడికి
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అంతే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, నెల్లూరు జిల్లా. సైడ్ లైన్ చూడాలి.
ఎందుకు తగ్గుతారు మిమ్మల్ని? నెట్టుకుని కూడా అయ్యి
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది దా ఒక్కోసారి దాటి
గుంజి హేమంత్ గారు, చీరాల వారి జత వచ్చి రెడీగా ఉన్నారండి. వారికి అభినందనలు, ధన్యవాదములు. వెంటగా వెంటనే వచ్చేశారు.
నిన్ను ఎక్కించుకొని పోతా. అలా ఇందారా అలా పోస్ట్ అటు రావాలా.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల.